హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మొరంపల్లి బంజార గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొరంపల్లి బంజార, మణుగూరు, కొత్తగూడెం నుంచి మణుగూరు కానీ భద్రాచలం కానీ వెళ్ళే హైవేలోనే ఉంటుందండి ఇది వచ్చేసి. ఓకే, ఇక్కడ వచ్చేసి గొర్రెలు, మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు అన్నీ వస్తాయంట. కాకపోతే ఈ వారం మట్టుకి అన్నీ రాలేదు. ఏమేమి వచ్చాయి ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది కూడా. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఏమన్నా కొనుగోలు అయ్యి ఉంటే ఎంత కొనుగోలు అయ్యింది, అమ్మకాలు ఏమన్నా జరిగాయా లేదా, ఇలా మార్కెట్ ఎట్లుంది అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ 4 మేకపోతులే కదా,
ఒకటి మరక.
ఒకటి మరక, 3 మేకపోతులు అంటే ఒకటేం మరక ఉంది. ఎంత రేట్ చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఎంత చెప్తున్నారు బాబాయ్?
ఏ టీవీ ఛానల్? ఏ ఛానల్?
ఎంత చెప్తున్నారు ఇవి వచ్చేసి?
మూడింటిగా.
4, ఒక మరక, 3 పోతులు. జత ఎంత?
కోతులు అయితే 13,000,
పోతులు అయితే జత 13,000. ఆ మరక ఒక్కటి ఎంత చెప్పారు?
మరక అయితే 5,000,
మరక ఒక్కటి 5,000. ఆ నల్లది మరక అంటండి, అదొకటి 5,000 చెప్పారు. ఈ 3 పోతులు జత 13,000 చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది.
ఒకటి 6,000.
ఎలా ఉంది వాళ్ళ మార్కెట్? ఏం లేదట్లుందిగా? ఏం లేదు, డౌన్ ఉంది మార్కెట్, చాలా డౌన్ ఉంది. అసలు కొనే వాళ్ళు ఎవరు లేరు. ఏంటంటే వచ్చాయి అంతవరకే మరకలు. ఇక్కడ పోతులు ఆటోకి ఎక్కిస్తున్నారు. అమ్మారా లేకపోతే ఏమైందో అడుగుదాం. ఏమి అమ్మేశారా? ఎందుకు ఆటోకి ఎక్కిస్తున్నారు?
ఇంటికి పోతున్నాను. కొనేటోడే గతి లేడా అంటే ఇంకా అమ్మేసాను.
కొనే వాళ్ళు ఎవరు రాలేదని ఇంటికి వెళ్ళిపోతున్నారా?
ఏం చేస్తాం
అసలు ఏమీ అమ్మలేదా బాబాయ్?
అసలు?
ఎన్ని తెచ్చారు మొత్తం?
నేను తెచ్చిన 50 శాలరీ
మొత్తం పోతులేనా?
అన్ని పోతులే అమ్మా.
50 మేకపోతులే. 50 పోతులు తీసుకొచ్చారంట, ఒక్కటి కూడా అమ్మలేదని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఇప్పుడు టైం కరెక్ట్గా 8 అయింది. అసలు ఏమి లేదు, ఎవరు లేరు మార్కెట్లో. ఏదో తీసుకొచ్చారు కానీ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారని రేట్లు కూడా నేనేం అడగట్లేను. ఇక్కడ ఉన్నాయి పోతులు.
ఇక్కడ బేరం జరుగుతుంది. రెండు మేకపోతులు ఉన్నాయి. ఎంత చెప్పారు ఈ రెండు?
29 చెప్పారమ్మా.
29. మీరు కొనడానికి వచ్చారా?
కొనడానికి వచ్చా.
జత 29,000 చెప్పారు. జత వచ్చేసి 29,000గా చెప్పారంటండి. చూడాలి వీళ్ళు ఎంత అడుగుతారు. 29 వాళ్ళు చెప్పారు, 23కి ఫైనల్ అయిపోయిందండి. ఇది వచ్చేసి పోతులు మట్టికి బాగున్నాయి, పెద్ద మేకపోతులు. 23 జత 23,000. ఇక్కడ ఒక పోతులు కట్ట ఉంది. ఇవి ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి అడుగు. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి? 8. ఎంత చెప్తున్నావు జత? 22. జత వచ్చేసి 28,000గా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. జత 21,000గా చెప్పారు ఇవి. ఇక్కడ ఒక 3 ఉన్నాయి, అడుగుదాం.
3 40,000.
3 40,000. ఈ 3 పోతులు వచ్చేసి 40,000 చెప్పారు. ఇవాళ మార్కెట్ ఏం లేదు అసలు. రేట్లు అడగాలంటే కూడా నాకే ఎలాగో అనిపిస్తుంది. కొనే వాళ్ళు ఎవ్వరు లేరు, అందరూ ఖాళీగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కొన్ని మేకపోతులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి బాబాయ్? 7. అమ్మారా ఏమైనా? అమ్మారా ఏమైనా? ఇప్పుడే వచ్చారా? ఇప్పుడే వచ్చారంట. ఎంత చెప్తున్నారు ఇవి జత? ఏమైనా మామూలుగా జత ఎంత చెప్తున్నా చెప్పు? 26. జత వచ్చేసి 26 చెప్తున్నారంట. అన్ని ఒకటే సైజులు, అదొకటే కొంచెం తక్కువ ఉంది. అన్ని ఒకటే సైజు, ఈ సైజులే ఉన్నాయి. అది ఇది ఒకటి తరుగు. ఇక్కడ ఒక రెండు బేరం జరుగుతుంది మరకల. ఇక్కడ ఒక రెండు మేకపోతులు ఉన్నాయి. ఇవి ఎంత జత? 21. జత 21,000గా చెప్పారు. పోతులు అయితే బాగానే వచ్చాయండి, కాకపోతే కొనే వాళ్ళు అయితే ఎవరు లేరు అసలు. మార్కెట్ అస్సలు లేదు, ఏం లేదు. సీజన్ కాదు అంటున్నారు ఎవరిని అడిగినా కూడా. సీజన్ కాదు కాబట్టి పోతులు కొనే వాళ్ళు రాలే. ఎవరైనా వచ్చినా 1, 2. ఇక్కడ కొంచెం చిన్న సైజులు ఉన్నాయి, ఇవి అడుగుదాం. 6. ఎంత చెప్తున్నారు బాబా ఇవి? ఎంత చెప్తున్నారు? 6 జత. ఎంత చెప్తున్నారు?
ఒక్కొక్కటి 9,000 ఒకటి, 11,000.
అవి రెండు అయితే 11,000, ఇవి అయితే 9,000 ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి 11,000.
అదే అవైతే ఒక్కొక్కటి 11,000 అంట. ఈ రెండు పెద్దవి. ఇదైతే 9,000 చెప్తున్నారు ఇవి ఒక్కొక్కటి.
బేరం మాట్లాడితే అడుగుతుంది.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.